Hi friends, welcome to somu competitive guidance. ఇంటలిజెన్స్ బ్యూరో నుంచి మనకి నోటిఫికేషన్ అనేటువంటిది రావడం జరిగిందనమాట అండి. ఈ నోటిఫికేషన్ సంబంధించినటువంటి పూర్తి వివరాలతోటి మొత్తం మనకి ఇంటలిజెన్స్ బ్యూరో నుంచి 3717 పోస్టులు అనేటువంటిది రావడం జరిగిందనమాట. దీనికి సంబంధించినటువంటి డీటెయిల్డ్ అప్డేట్ అనేటువంటిది మీకు ఇప్పుడు ఇవ్వడం జరుగుతుంది అనమాట. సో ఇందులో మీరు చూసుకున్నట్లయితే కనుక మీకు కొంచెం రీడింగ్ అనేటువంటి చూడడం కొంచెం కాంప్లికేటెడ్గా ఉంది కాబట్టి సో నేను దాన్ని కాంప్రిహెన్సివ్ చేస్తూ మీకు ఈ ఫార్మాట్లో మీకు పొందుపరచడం జరిగింది అనమాట అండి. సో ఇందులో మనం చూసుకున్నట్లయితే కనుక మొత్తం మనకి 3717 పోస్టులు గన్ నోటిఫికేషన్స్ అనేటువంటిది విడుదల చేయడం జరిగింది అనమాట. ఇది ఇంటలిజెన్స్ బ్యూరో నుంచి వచ్చినటువంటి నోటిఫికేషన్. జీతం వచ్చేసి 1,42,400 రూపాయలు అనేటువంటిది వీరి యొక్క పే స్కేల్ ఉండడం జరిగింది అనమాట. దీనికి సంబంధించినటువంటి డీటెయిల్స్ అనేటువంటిది ఇప్పుడు మనం చూద్దాం అనమాట అండి. వివరాల్లోకి మనం వెళ్ళినట్లయితే కనుక దీని యొక్క పోస్ట్ పేరు అంటే మనకి ఇంటలిజెన్స్ బ్యూరో అని చెప్పేసి తెలపడం జరిగింది కదా. అయితే దీనికి సంబంధించినటువంటి పోస్ట్ పేరు ఏంటి అనేటువంటిది ఇప్పుడు మనం చూద్దాం అనమాట అండి. సో పోస్ట్ పేరు వచ్చేసి అసిస్టెంట్ సెంట్రల్ ఇంటలిజెన్స్ ఆఫీసర్. దీన్నే మనం అసిస్టెంట్ సెంట్రల్ ఇంటలిజెన్స్ ఆఫీసర్ అనమాట అండి. ACIO అని చెప్పేసి పిలవడం జరుగుతుంది అనమాట. గ్రేడ్ 2, ఇది నాన్ ఎగ్జిక్యూటివ్ పోస్ట్ అనమాట అండి. ఇది non gazetted non ministerial post సంబంధించినటువంటిది అనమాట అండి. సో దీనికి సంబంధించినటువంటి చూసుకున్నట్లయితే కనుక పోస్టుల బ్రేకప్ వివరాలు ఏదైతే 3717 పోస్టులు అని చెప్పేసి తెలపడం జరిగింది కదా, వీటికి సంబంధించినటువంటి బ్రేకప్ వేకెన్సీస్ అనేటువంటిది ఇక్కడ చేయడం జరిగింది. అత్యధికంగా చూసుకున్నట్లయితే కనుక అన్రిజర్వ్డ్ కేటగిరీకి ఇవ్వడం జరిగింది అనమాట. ఆ తర్వాత ఓబీసీకి వచ్చేసి 946 పోస్టులు, ఎస్సీకి వచ్చేసి 566 పోస్టులు, ఎస్టీకి వచ్చేసి 226 పోస్టులు, ఈడబ్ల్యూఎస్కి వచ్చేసి 442 పోస్టులు. ఈ రకంగా మొత్తం 3717 పోస్టులు అనేటువంటిది సాగ్రిగేషన్ అనేటువంటి చేయడం జరిగింది అనమాట అండి. ఆల్ ఓవర్ ఇండియా సంబంధించినటువంటి వేకెన్సీస్ అనమాట. సో దీనికి ఎవరైతే ఎలిజిబిలిటీ ఉన్నారో అంటే వీరికి సంబంధించినటువంటి ఎలిజిబిలిటీ క్రైటీరియా ఏంటి, దానికి సంబంధించినటువంటి వివరాలు అనేటువంటిది ఇప్పుడు మనం చూద్దాం అనమాట అండి. ఈ పోస్ట్కి అప్లై చేసుకోవాలనుకునేటువంటి వారి యొక్క ఏజ్ అనేటువంటిది, ఏజ్ చూసుకున్నట్లయితే కనుక 18 సంవత్సరాలు నుంచి 27 సంవత్సరాలు పైబడిన 27 సంవత్సరాల లోపు ఉన్నటువంటి వారు ఈ పోస్టులకు అప్లై చేసుకోవచ్చు అనమాట అండి. అంటే 17 సంవత్సరాల లోపు ఉన్నటువంటి వారు ఈ పోస్టులకు అప్లై చేసుకోకూడదు. 27 సంవత్సరాలు పైబడినటువంటి వారు ఈ పోస్టులకు అప్లై చేసుకోకూడదు. అయితే ఎవరైతే ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్ ఉంటారో వారికి 5 years అనేటువంటిది ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది. ఓబీసీ వారికి 3 years age relaxation అనేటువంటిది ఉంటుంది. As per the central government norms ఏదైతే కేంద్ర ప్రభుత్వం సంబంధించినటువంటి నామ్స్ ఏవైతే ఉంటాయంటే ఎస్సీ ఎస్టీ వారికి 5 years, అదే రకంగా ఓబీసీ వారికి 3 years, ex servicemens. So ఈ రకంగా మనకి ఏదైతే పోస్టింగ్స్ ఏదైతే ఏజ్ రిలాక్సేషన్ అనేటువంటిది సెంట్రల్ గవర్నమెంట్ ఏదైతే ప్రతిపాదిస్తుందో ఆ ప్రతిపాదనలన్నీ ఈ పోస్టులకి వర్తిస్తాయని చెప్పేసి తెలపడం జరిగింది అనమాట. సో ఈ పోస్టుకి అప్లై చేసుకోవాలనుకున్నటువంటి వారు ఎస్సీ అయినటువంటి వారైతే కనుక 32 years వరకు అప్లై చేసుకోవచ్చు. ఓబీసీ వారైతే కనుక 30 years వరకు ఉన్నటువంటి వారు అప్లై చేసుకోవచ్చు అనమాట అండి. దీన్ని మీరు క్రైటీరియా తీసుకుని మీరు మీ అప్లై అనేటువంటిది అప్లై చేసుకోవచ్చు అనమాట అండి. దీనికి సంబంధించినటువంటి అంటే ఈ పోస్ట్కి అప్లై చేసుకోవాలనుకున్నటువంటి వారి ఏజ్ వచ్చేసి 18 to 27 years అనేటువంటిది మనకి వేయడం జరిగిందనమాట. సో 18 to 27 years ఉన్నటువంటి వారు కాకుండా చదివిన ఇయర్స్ ఉన్నటువంటి వారు మాత్రమే కాకుండా ఏజ్ ఎడ్యుకేషన్ అనేటువంటిది ఇంపార్టెంట్. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ మనం చూసుకున్నట్లయితే కనుక ఎనీ డిగ్రీ అడగడం జరిగిందనమాట. ఎనీ డిగ్రీ అనేటువంటిది అడగడం జరిగింది. అంటే ఇందులో డిసిప్లిన్ అనేటువంటిది ఏం అడగలేదన్నమాట. డిసిప్లిన్ అనేటువంటిది అడగలేదు కాబట్టి మీరు కేవలం డిగ్రీ పాస్ అయితే చాలు, కేవలం పాస్ అయితే చాలు. పాస్ అయినటువంటి వారు ఈ పోస్టులకు అప్లై చేసుకునేటువంటి వెసులుబాటు అనేటువంటిది కలిగించడం జరిగింది అనమాట అండి. దీని యొక్క దరఖాస్తు రుసుము చూసుకున్నట్లయితే కనుక జనరల్స్, ఓబీసీ, ఈడబ్ల్యూఎస్ వారు చూసుకున్నట్లయితే కనుక 650 రూపాయలు అనేటువంటిది ఇది ఫిక్స్డ్ అనమాట అండి. సో నెక్స్ట్ ఎస్సీ ఎస్టీలకు చూసుకున్నట్లయితే కనుక అదే రకంగా మహిళలకు చూసుకున్నట్లయితే కనుక వీరికి 550 రూపాయలు అనేటువంటిది వీరికి పే చేయాల్సి ఉంటుంది అనమాట అండి. సో ఇందులో చూసుకున్నట్లయితే కనుక మిగతా వారితో చూసుకున్నట్లయితే 100 రూపీస్ ఏదైతే ఎగ్జామినేషన్ ఫీజు ఏదైతే ఉంటుందో అది ఉండదు అనమాట అండి. జస్ట్ మనకి రిక్రూట్మెంట్ సంబంధించినటువంటి ఫీజు ఏదైతే ఉంటుందో దాన్ని మాత్రమే తీసుకుంటున్నట్లుగా మనకి ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది అనమాట అండి. సో ఈడబ్ల్యూఎస్, ఓబీసీ వారికి చూసుకున్నట్లయితే జనరల్స్కి 650 రూపాయలు, ఎస్సీ ఎస్టీ వారికి 550 రూపాయలు, మహిళలకు కూడా 550 రూపాయలు అనేటువంటిది ఫిక్స్డ్ అమౌంట్గా చేయడం జరిగింది అనమాట అండి. సో దీనికి సంబంధించినటువంటి ఎంపిక ప్రక్రియ అనేటువంటిది ఎలా ఉంటుంది అంటే ఈ పోస్టులకు అప్లై చేసుకున్నటువంటి వారు Selection Process అనేటువంటిది ఎన్ని క్యాడర్లో చేస్తారని మనం చూసుకున్నట్లయితే మొత్తం 3 స్టేజెస్లో ఉంటుందన్నమాట అండి. 3 స్టేజ్లుగా మనల్ని సెలెక్ట్ చేయడం జరుగుతుంది అనమాట అండి. సో 3 స్టేజెస్లో చూసుకున్నట్లయితే కనుక టైర్ 1 వచ్చేసి ఆబ్జెక్టివ్ బేస్డ్ టెస్ట్ ఉంటుందన్నమాట అండి. 100 మార్క్స్ అనమాట అండి. 60 మినిట్స్ డ్యూరేషన్ ఉంటుందన్నమాట. ఇందులో చూసుకున్నట్లయితే కనుక సబ్జెక్ట్స్ వచ్చేసి general awareness, quantitative aptitude, logical reasoning, English language మరియు జనరల్ స్టడీస్. ఈ జనరల్ అవేర్నెస్లో చూసుకున్నట్లయితే current affairs, ఇంకా డైలీ ఈవెంట్స్ అనేటువంటిది ఇందులో మీకు ఇవ్వడం జరుగుతుంది అనమాట అండి. Quantitative aptitude, logical reasoning, English language, general studies. Just like మనం చూసుకున్నట్లయితే కనుక బ్యాంకింగ్కి సంబంధించినటువంటి, ఎస్ఎస్సికి సంబంధించినటువంటి ఏదైతే syllabus ఏదైతే ఉంటుందో సేమ్ syllabus అనేటువంటిది ఇక్కడ వర్తించడం జరుగుతుంది అనమాట అండి. సో దాన్ని మీరు ప్రిపేర్ అయితే మీకు ఈజీ ఉంటుందన్నమాట. లాజికల్ రీజనింగ్లో మెయిన్ చూసుకున్నట్లయితే కనుక పజిల్స్, సీటింగ్ అరేంజ్మెంటు, సో వీటి మీద మీరు కాన్సన్ట్రేట్ చేస్తే ఎక్కువ మటుకు స్కోరింగ్ వచ్చే టాపిక్ అనమాట. యాప్టిట్యూడ్లో చూసుకున్నట్లయితే కనుక డిఐ అనేటువంటిది ఎక్కువ మీరు కన్సిడర్ చేయండి, దాని నుంచి మీకు ఎక్కువ మార్క్స్ అనేటువంటిది రావడం జరుగుతుంది అనమాట. సో ఈ ఈ ఈ టాపిక్స్ అనేటువంటిది, ఈ కంటెంట్ అనేటువంటిది మీరు గుర్తుపెట్టుకోండి. ఇందులో సిఏ current affairs అనేటువంటిది రీసెంట్గా జరిగినటువంటి ఆపరేషన్స్ ఏవైతే ఉన్నాయో, ఆపరేషన్ సింధూర్ కానీ ఇట్లా ఆపరేషన్స్ ఏవైతే ఉన్నాయో వీటన్నిటిని మీరు గుర్తు చేసుకున్నట్లయితే కనుక మీకు మ్యాక్సిమం కంపల్సరీ ఎక్కువ మట్టుకు స్కోరింగ్ వచ్చేటువంటి ఛాన్సెస్ అనేటువంటిది ఉందన్నమాట అండి. నెక్స్ట్ ఇంగ్లీష్ లాంగ్వేజ్ చూసుకున్నట్లయితే ప్రతి కరెక్ట్ క్వశ్చన్కి వచ్చేసి 100 క్వశ్చన్స్, 100 మార్క్స్, 60 మినిట్స్ వేయడం జరిగింది. అయితే ఒక్కొక్క రాంగ్ క్వశ్చన్ రాంగ్ ఆన్సర్కి వచ్చేసి 1/4 మార్క్ అనేటువంటిది కట్ చేయడం జరుగుతుంది. అంటే 0.25 అనేటువంటిది కట్ చేస్తున్నట్లుగా తెలపడం జరిగింది. టైర్ 1లో సెలెక్షన్ అయిపోయి అంటే ఈ 3717కి సే సపోజ్ ఒక పోస్ట్కి వచ్చేసి 15 మంది, లేకపోతే 10 మంది, లేకపోతే 20 మంది అనేటువంటి వారు సెలెక్ట్ చేసుకుంటారనమాట అండి. సో సెలెక్ట్ చేసుకున్నటువంటి వారిని డిస్క్రిప్టివ్కి పిలవడం జరుగుతుంది అనమాట. టైర్ 2కి. టైర్ 2 వచ్చేసి ఇది డిస్క్రిప్టివ్గా ఉంటుందన్నమాట. సో ఈ డిస్క్రిప్టివ్లో చూసుకున్నట్లయితే కనుక ఎస్ఏ రైటింగ్ అనేటువంటి 50 మార్క్స్కి ఉంటుందన్నమాట. ఇది ప్యూర్గా ఇంగ్లీష్. ఇందులో ఎస్ఏ రైటింగ్ వచ్చేసి 30 మార్క్స్ ఉంటుంది. ఇంగ్లీష్ కాంప్రిహెన్షన్ అదే రకంగా ప్రిసైజ్ రైటింగ్ వచ్చేసి 20 మార్క్స్. సో టోటల్గా 50 మార్క్స్ అనేటువంటిది ఇవ్వడం జరుగుతుంది అనమాట. సో ఇందులో టైర్ 2లో సెలెక్ట్ అయినటువంటి వారిని ఒక పోస్ట్కి వచ్చేసి 1:2 కానీ 1:3 కానీ ఏ రేషియోలో అన్నా కానీ టైర్ 3 ఇంటర్వ్యూకి పిలిచేటువంటి అవకాశం ఉంటుంది అనమాట అండి. ఇంటర్వ్యూ ప్రాసెస్ అనమాట. అంటే ఈ పోస్టులో సంబంధించినటువంటి వారు ఏ దేనికైతే రావాలనుకుంటున్నారో వారిని పిలవడం జరుగుతుంది అనమాట. 1:2 కానీ 1:3 రిక్ష పరిస్థితిలో వారిని పిలవడం జరుగుతుంది అనమాట. సో ఈ ఇంటర్వ్యూ అనేటువంటిది 100 మార్క్స్ ఉండడం జరుగుతుంది అనమాట అండి. వారి యొక్క వ్యక్తిగత అంచనా అనేటువంటిది అభిరుచి మరియు పాత్రకు మొత్తం అనుకూలత దృష్టి పెట్టుకుని వారిని సెలెక్ట్ చేయడం జరుగుతుంది అనమాట అండి. సో సెలెక్ట్ చేసినటువంటి వారికి పే స్కేల్ అనేటువంటిది ఎంత ఉంటుంది అని మనం చూసుకున్నట్లయితే కనుక ఇది పే మ్యాట్రిక్స్ లెవెల్ చూసుకున్నట్లయితే కనుక 7 ఉంటున్నట్లుగా తెలపడం జరిగింది. 44,000 నుంచి 1,42,400 అనేటువంటిది వీరికి ఇవ్వడం జరుగుతుంది అనమాట. ప్లస్ ఎలివెన్సెస్ అనేటువంటి చూసుకున్నట్లయితే డైలీ ఎలివెన్సెస్ 20%. సో ఈ రకంగా మీకు ఎలివెన్సెస్ అనేటువంటిది ఉండడం జరుగుతుంది అనమాట. సో మొత్తం మనం చూసుకున్నట్లయితే కనుక పే స్కేల్ అనేటువంటిది 1,42,400 రూపాయలు అనేటువంటిది పే స్కేల్ ఉండడం జరుగుతుంది అనమాట అండి. కంపల్సరీగా పే స్కేల్ అనేటువంటిది మీకు 1 lakh పైనే మీకు కంపల్సరీ పే స్కేల్ వచ్చేటువంటి మంచి ఛాన్స్ ఉన్నటువంటి నోటిఫికేషన్ అనమాట. అంటే కంపల్సరీగా ఎవరైతే ఏజ్ అలాగనే ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ ఈ పోస్ట్కి తప్పనిసరిగా అప్లై చేసుకోవడం మర్చిపోకండి అండి. కంపల్సరీగా ఈ పోస్టులకు మీరు అప్లై చేసుకోవాలన్నమాట. అయితే దీనికి ఎలా దరఖాస్తు చేసుకోవాలని మనం చూసుకున్నట్లయితే కనుక దీనికి సంబంధించినటువంటి విండో అనేటువంటిది ఇంకా మనకి ఓపెన్ అనేటువంటిది కాలేదన్నమాట అండి. దీని యొక్క విండో మనకి చూసుకున్నట్లయితే కనుక 19th దీని యొక్క అఫీషియల్ నోటిఫికేషన్ అనేటువంటిది మనకి రావడం జరుగుతుంది. అంటే రేపటి దినం ముందు దీనికి సంబంధించినటువంటి అఫీషియల్ నోటిఫికేషన్ వస్తుందన్నమాట అండి. దాంట్లో మీరు ఆన్లైన్లో మీరు అప్లై అనేటువంటిది చేసుకునేటువంటి వెసులుబాటు అనేటువంటిది కలిగించడం జరిగిందనమాట అండి. అధికారిక వెబ్సైట్ అనేటువంటిది mha.gov.in అనేటువంటి దాంట్లో మీరు హోమ్ పేజ్లో IB ACIO 2025 ఆన్లైన్లో లింక్ మీద అప్లై మీద దాన్ని క్లిక్ చేసినట్లయితే కనుక మీరు అప్లై చేసుకునేటువంటి ఛాన్స్ అనేటువంటిది ఉండడం జరుగుతుంది అనమాట అండి. మీరు యొక్క స్కాన్ కాపీస్ అనేటువంటిది రెడీ చేసుకోవాలి. మీ యొక్క ఆధార్ కార్డు, నెక్స్ట్ మీది ఎస్ఎస్సి, డిగ్రీ, ఇంటర్, మీ ఫోటో, నెక్స్ట్ మీ సిగ్నేచర్, వీటన్నిటిని మీరు రెడీగా పెట్టుకున్నట్లయితే కనుక ఆన్లైన్ అప్లికేషన్ స్టార్ట్ అయిన వెంటనే మీరు మీ అప్లికేషన్ ప్రాసెస్ అనేటువంటి చేసుకోవాలన్నమాట అండి. గుర్తుపెట్టుకోండి, జనరల్స్కి, ఓబీసీలకి, నెక్స్ట్ ఈడబ్ల్యూఎస్ వారికి 650 రూపీస్ ఫీ పే అనేటువంటిది. ఎస్సీ, ఎస్టీ ఉమెన్స్కి చూసుకున్నట్లయితే కనుక 550 రూపీస్ అనేటువంటిది కంపల్సరీ ఫీ ఉందన్నమాట అండి. కంపల్సరీ దీన్ని మీరు కట్టాలన్నమాట అండి. సో ముఖ్యమైన తేదీలు వచ్చేసి దరఖాస్తు చేసుకోవడానికి ఆన్లైన్ అప్లికేషన్ స్టార్ట్ వచ్చేసి 19/7 జూలై రేపటి నుంచి ఆన్లైన్ అప్లికేషన్ అనేటువంటిది స్టార్ట్ అవ్వడం జరుగుతుంది అనమాట అండి. ఆన్లైన్ అప్లికేషన్ ఎండింగ్ వచ్చేసి 10th August తోటి మనకి ఎండ్ అవ్వడం జరుగుతుంది అనమాట అండి. సో డేట్ ఎక్కువ ఎక్కువ ఉంది కదా అని చెప్పేసి లాస్ట్ వరకు మీరు వెయిట్ చేయకూడదు. అప్పుడు మీకు సర్వర్ అనేటువంటిది బిజీ వస్తుంది కాబట్టి మీరు వెంటనే నోటిఫికేషన్ రేపు వస్తుంది కాబట్టి వెంటనే ఆన్లైన్ అప్లికేషన్ అనేటువంటిది మీరు చేసుకున్నట్లయితే మీకు ఎంతగానో యూజ్ అవ్వడం జరుగుతుంది అనమాట అండి. సో ఇదనమాట అండి ఇంటలిజెన్స్ బ్యూరో నుంచి వచ్చినటువంటి, సో ఫ్రెండ్స్ ఇదనమాట అండి ఇంటలిజెన్స్ బ్యూరో నుంచి వచ్చినటువంటి ACIOకి సంబంధించినటువంటి నోటిఫికేషన్ సంబంధించినటువంటి పూర్తి వివరాలకు సంబంధించినటువంటి వివరాలతో కూడినటువంటి video. Thanks for watching the video. ఇందులో ఉన్నటువంటి కంటెంట్ అదే రకంగా నా ఎక్స్ప్లెనేషన్ అనేటువంటిది మీకు నచ్చినట్లయితే మీరు ఇక మన somu competitive guidance అనేటువంటి యూట్యూబ్ ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంటుంది. ఆ బటన్ మీరు క్లిక్ చేసిన వెంటనే మీకు పక్కన బెల్ ఐకాన్ పాప్ అవుతుంది. ఇందులో మీరు ఆల్ నోటిఫికేషన్ అని చెప్పేసి మీరు క్లిక్ చేసుకున్నట్లయితే కనుక ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ అనేటువంటిది మీరు మీ డివైస్లో పొందుకోవడం జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మీకు ఏ విధంగా డౌట్ ఉన్నా కానీ కామెంట్ సెక్షన్లో కామెంట్ అనేటువంటి చేయడం మర్చిపోకండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్, రిలేటివ్స్ ప్రతి ఒక్కరికి షేర్ చేయడం మర్చిపోకండి. Thanks for watching the video. Have a nice day. All the best for exams. Bye.